హాయ్ ఫ్రెండ్స్, Sharada Kitchenకి స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గోబీ కర్రీ. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినపప్పు వేసాను. ఒక 10 పచ్చిమిర్చి అనుకోండి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసేసుకోండి. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోండి, పచ్చివాసన పోవాలి. కొంచెం కరివేపాకు 2 రెబ్బలు, టీ స్పూన్ వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచి వేసుకోండి, టీ స్పూన్ పసుపు. వీటిని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గోబీ తీసుకున్నానండి. సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇందులో వాటర్ వేయవలసిన అవసరం లేదు, ఉన్న వాటర్తోనే మగ్గిపోతుంది. మనం గోబీని కడుక్కుంటాం కదా వాటర్లో, ఆ వాటరే సరిపోతుందండి. ఇందులో వాటర్ అవసరం లేదు. సరిపడా సాల్ట్ వేసి కలిపేసుకుందాము, అన్నీ కలిసేటట్టు. కొంచెం సేపు మూత పెట్టి ఉడికిద్దాము. ఒక 4-5 నిమిషాలు అయితే సరిపోతుంది. తొందరగా అయిపోతుందండి గోబీ కర్రీ. మీరు మధ్య మధ్యలో మూత తీసి చూసుకోండి. చూసారా ఎంత త్వరగా మగ్గిపోయిందో. ఇంకో 2 నిమిషాలు ఈ విధంగానే ఉడికించుకుందాము. చాలా ఈజీ అండి. నేను కొందరు ఇష్టపడరు గోబీ అంటే మాత్రం. ఈ విధంగా వండండి, చాలా బాగుంటుంది. ఇంకో 2-3 నిమిషాల తర్వాత చూడండి, పర్ఫెక్ట్గా కర్రీ అయినట్లే. ఇప్పుడు కొత్తిమీర వేసి కలిపేసుకుందాము. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లేనండి. కొత్తిమీర వేసినది వీడియో స్కిప్ అయింది ఫ్రెండ్స్. చివరగా కొత్తిమీర వేసి స్టవ్ కట్టేయడమే. ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thanks for watching.